Kurnool జిల్లాలో జరిగిన భయానక రోడ్డు ప్రమాదం తెలుగు రాష్ట్రాలతో పాటు దేశాన్నంతటినీ తీవ్ర విషాదంలో ముంచేసింది. ఈ ఘటనలో దాదాపు ఇరవై ఒకటి మంది ప్రయాణికులు అక్కడికక్కడే మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలు అయ్యాయి. ఈ ప్రమాద దృశ్యాలు చూసిన వారందరూ గుండెలు పిండేసుకున్నట్లయింది. ఇంతకీ మృత్యుఘోషకు కారణమెవరు? అసలు తప్పెవరిది? ఒక ప్రమాదకరమైన బస్సు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, ఒడిశాలో తిరుగుతుంది. కానీ ఈ విషయం ప్రయాణికులకు తెలియదు కదా. మృత్యువు ఒడిలో చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారు. ఆ బస్సుపై పదహారు చలాన్లు ఉన్నాయంటే నమ్మగలరా? అదే హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తూ కర్నూలులో కాలి బూడిదైన Vemuri Kaveri private travels bus దాదాపు మృత్యు శకటమే. ఈ ప్రమాదం కాకపోతే మరో విధంగానైనా ఈ బస్సు డేంజరే. ఏదో ఒక రకంగా ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటమాడే బస్సు ఇది. ఎందుకంటే దీనిపై పదహారు చలాన్లు పెండింగ్లో ఉన్నాయి. వాటి మొత్తం ఫైన్ విలువ ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు. అంటే ఏంటి? ఒక అడ్డుగోలు బస్సు ఇష్టం వచ్చినట్లు తెలుగు రాష్ట్రాల మధ్య యథేచ్ఛగా తిరిగేస్తుంది. చలాన్లు చెల్లించకపోతే చర్యలు తీసుకోవాలి కదా. మరి ఆర్టీఓ అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఇక్కడ సమస్య ఏంటంటే ఆ బస్సు రెండు వేల పద్దెనిమిదిలో డామన్ డయ్యూలో రిజిస్టర్ అయ్యింది కాబట్టి ఒడిశా అధికారులు చర్యలు తీసుకోవాలి. కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. ఫలితంగా అది ఇప్పుడు ఇరవై ఒకటి మంది ప్రాణాలను తీసింది. దీనికి ఎవరు బాధ్యులు? ఈ బస్సును నడిపేవారు రూల్స్ పాటించట్లేదు. ఇష్టారాజ్యంగా నడిపారని చలాన్లను బట్టి తెలుస్తుంది. తొమ్మిది సార్లు నో ఎంట్రీ జోన్లో బస్సును నడిపారు. అంతేకాదు, dangerous driving, high speed driving వంటివి కూడా ఉన్నాయి. అంటే దీన్ని నడిపేవారు ప్రయాణికుల ప్రాణాలను తరచూ ప్రమాదంలోకి నెట్టేస్తున్నారనే అర్థం. తాజా ప్రమాదం జరగకపోయి ఉంటే ఈ బస్సు గురించి ఎవరికీ తెలియదు. ఇది ఇంకా ఇంకా తిరుగుతూ ఎప్పుడు ఏం చేసేదో, ఏం జరిగేదో చెప్పలేం. ఇప్పుడు చేసింది చిన్న నేరం కాదు, పెను విషాదం. ఎన్ని కుటుంబాల్లో కన్నీరు నింపింది. ఇప్పుడు ఆ బాధితుల కన్నీటిని తుడిచేదెవరు? కడుపు కోత తీర్చేదెవరు? ఈ బస్సు ఫిట్నెస్తోనే ఉంది అని ఏపీ రవాణా శాఖ చెప్తుంది. కానీ డ్రైవర్లు సరిగ్గా డ్రైవ్ చేయట్లేదు కదా. ఫిట్నెస్తో ఉన్నా సరిగ్గా డ్రైవ్ చేయకపోవడం డేంజరే కదా. ఇవాటి ప్రమాదానికి కారణం ఫిట్నెస్ సమస్య కాదు, డ్రైవర్ నిర్లక్ష్యం. మరి ఇలా డ్రైవింగ్ చేసే వాళ్ళపై చర్యలేవి? మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ర్యాష్ డ్రైవింగ్ చేసేవాళ్ళు లెక్కలేనంత మంది ఉన్నారు. వాళ్ళందరి వల్ల తరచూ ప్రమాదాలు జరగట్లేదా? మరి చర్యలేవి?
చిన్న చిన్న ఫైన్లతో సరిపెడుతూ ఉండడం వల్లే ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయని విమర్శలు వస్తున్నాయి. స్వయంగా మంత్రి పొన్నం ప్రభాకరే తనిఖీలు లేకపోవడం వల్లే ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పడం ద్వారా పరిస్థితి ఎలా ఉందో చెప్పినట్లయింది. వాస్తవానికి ప్రమాదం జరిగినప్పుడు ప్రధాన డ్రైవర్ చేసిన తప్పులే ఇంతటి దారుణానికి కారణమయ్యాయని ప్రత్యక్ష సాక్షులు అంటున్నారు. బైక్ ఢీకొట్టగానే బస్సును గనక నిలిపివేసి ఉంటే మంటలు చెలరేగి ఉండేవి కావని, పైగా ఫైర్ సేఫ్టీతో కాకుండా మంటలను నీటితో ఆర్చివేసే ప్రయత్నం చేయడంతో పరిస్థితి ఒక్కసారిగా చేయి దాటిపోయిందని ప్రత్యక్ష సాక్షులు అంటున్నారు. కనీసం ప్రయాణికులు దిగేలా డోర్ తీసి ఉండి ఉంటే చాలా మంది ప్రాణాలు కోల్పోకుండా ఉండేవారని తెలుస్తుంది. ప్రమాదంలో హైడ్రాలిక్ కేబుల్ తెగిపోవడంతో డోర్ తెరుచుకోలేదు. ఫలితంగా చాలా మంది బయటికి రాలేక బస్సులోనే ఉండిపోయారు. అప్పటికీ మంట చెలరేగడంతో చూస్తుండగానే సజీవ దహనమయ్యారు. కావేరీ ట్రావెల్స్ బస్ మీద అనేక కేసులు ఉన్నాయి. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించిన చలాలు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బస్సు కూడా కేంద్ర పాలిత ప్రాంతమైన డయూ డామన్లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బస్సుకు పర్మిషన్ లేకపోయినప్పటికీ అంతర్రాష్ట్రాల్లో తిప్పుతున్నారు. పొల్యూషన్ ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ముగిసిపోయినప్పటికీ ఇంతవరకు రెన్యువల్ చేయించుకోలేదు. పైగా అధికారుల నిర్లక్ష్యం, యాజమాన్యం జవాబుదారీ లేనితనం వల్ల ఇంతమంది ప్రాణాలు కోల్పోయారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.